హండ్రెడ్ పర్సెంట్ సీఎం వెంబడే ఉంటాము, సీఎం చెప్పిందే చేస్తాం.
సీఎం వెంట ఇప్పుడు రాబోయే మీ సిటీ కార్మికుల
హండ్రెడ్ పర్సెంట్ మేము రేవంత్ అన్న వెనకనే, రేవంత్ అన్న సైన్యంలాగా నడవాలనుకుంటున్నాం.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రోజు మీ దగ్గరికి వచ్చి మీ కుటుంబాలకు అండా దండ నేను ఉంటా అని చెప్పిండు. అసలు మీరు అవన్నీ నమ్ముతున్నారా? ఆయనని ఆయన చెప్పిన మాటలకి మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మా కుటుంబ సభ్యుల్లో ఒక పెద్దన్నగా, తండ్రిలాగా చిన్న వాళ్లకు ఆ విధంగా ఫీల్ అవుతున్నాము. ఇన్ని సంవత్సరాలలో ప్రతి ముఖ్యమంత్రి వెంబడి నేను పనిచేశాను, కానీ ఏ ముఖ్యమంత్రి కూడా సొంత అన్నదమ్ములు కూర్చోబెట్టి మాట్లాడినట్టు ఎవ్వరు కూడా మాట్లాడలేదు.
ఈ రోజు మీకు సీఎం గారు మీ కుటుంబాలకి మీకే అండగా ఉంటా, మీ అందరికీ నేను అండగా ఉంటా అని చెప్పిండు కదా, మీరు ఏమనుకుంటున్నారు, ఎట్లా భావిస్తున్నారు?
ఇటువంటి వాతావరణము ఇప్పటివరకు నేను చూసినంత వరకు ఇలాంటి వాతావరణం ఎప్పుడూ కలగలేదు. కానీ ఈ రోజు రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఈ వాతావరణము నెలకొల్పి మాకు అన్ని విధాలా ఆదుకుంటానని చెప్పడంలో కార్మికులందరూ హర్షోద్వానాలతో ఆ, సంతోషపడ్డారు.
అంటే సీఎం గారు వచ్చి నేను సినీ కార్మికులకు అండగా ఉంటా, వాళ్ళ కుటుంబాలకు అండగా ఉంటా అంటున్నారు. మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఇన్ని సంవత్సరాలు కూడా ఏ సీఎం కూడా ఇలా వచ్చి మనకు భరోసా ఇవ్వలేదు.
ఓకే
ఎప్పుడు చూసినా మనమే మనమే కొట్టుకుని మన యూనియన్ చేసుకునే వాళ్ళం. ఈసారి ఒక పెద్ద ఎత్తున ఒక సీఎం వచ్చి మాకు ఇన్ని ఆ, ప్రమా అవే మాకు చెప్పి ఇవి మీకు చేస్తానని చెప్పి మాట ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
సార్, ఇప్పుడు మీకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి నేను సినిమా కార్మికులకు అండగా ఉంటా, మీ అందరికి భరోసా అని చెప్పిండు. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
రేవంత్ రెడ్డి గారి మాటల్లో చాలా స్వస్థత ఉంది.
ఓకే.
వారు ఏదైతే మాకు వన్ మంత్ బ్యాక్ ఒక మాట ఇచ్చారు, సినిమా కార్మికులకి నేను అండగా ఉంటాను, వారి కుటుంబాలకు అండగా ఉంటాను, కార్మికుడికి కష్ట నష్టాల్లో నేను పాలు పంచుకుంటాను, నీ యొక్క నీ కుటుంబానికి పెద్ద కొడుకునై ఉండి నేను ఉంటానని చెప్పారు. అదేవిధంగా ఈ రోజు ఈ మహాసభను కూడా ఏర్పాటు చేసి మా యొక్క సినిమా కార్మికుల కుటుంబాల్లో చాలా వెలుగులు నింపారనే భావిస్తున్నాం మేము ఈరోజు.
అలాగే ముఖ్యంగా ఏంటంటే ఎన్ని గవర్నమెంట్లు మేము చూసామండి. సుమారుగా నేను దాదాపుగా ఏడెనిమిది సీఎంలకి మేము ఓట్లు వేస్తున్నాం. చాలా మంది సీఎంలు కనీసం సినిమా ఇండస్ట్రీలో కార్మికులను గుర్తించలేదు. కానీ ఈ ముఖ్యమంత్రి గారు మా కార్మికులు గుర్తించారు.
ఈ గత చరిత్రలో ఏ ముఖ్యమంత్రి లేని విధంగా ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా దగ్గరకు వచ్చి మా కుటుంబ సభ్యునిగా మా కుటుంబానికి అండగా నిలబడి మేము ఆయన నమ్ముతున్నాము. రాబోయే రోజుల్లో కూడా మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే ఉంటాం. మాకు ఎలాంటి సమస్యలు వచ్చినా ఆయన పరిష్కరిస్తాడని మేము బలంగా నమ్ముతున్నామని ఇక్కడ ఉన్న జూనియర్ ఆర్టిస్టులు అనుకోండి, ప్రెసిడెంట్లు అనుకోండి, ప్రతి ఒక్కరు కూడా కార్మికులు అందరూ కూడా తెలియజేయడం జరిగింది.